శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఎక్కడ చూసినా తన ఉపన్యాసాల్లో ఆయన చెప్తుంది ఏంటంటే, అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ని అందించడమే మా లక్ష్యంగా మేము పనిచేస్తున్నాము, అవినీతికి తావులేదు. నెంబర్ వన్, ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజలకు దగ్గరగా పనిచేస్తుంది, ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు చేరాలి, ప్రజలందరూ కూడా ఆర్థిక స్వాతంత్రం సాధించాలి. నో డౌట్ this point, ఆర్థిక స్వాతంత్రం సాధించాలి. ఆర్థిక స్వాతంత్రం ఎక్కడ ఉంటుందో అక్కడే నిజమైన స్వాతంత్రం ఉంటుంది. ఇట్లా ఆయన చాలా విషయాలు చెప్తున్నారు. ఆయన చెప్తున్న విషయాలు మనం వింటూ ఉంటే నిజంగా అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఉందా అనేది చూసినా, లేదు అని అంటే ఆర్థిక స్వాతంత్రం అందరికీ సాధ్యమా? అట్లాగే పేదరికం లేకుండా బ్రతకడానికి సరిపోయిన అవకాశాలు మనకు ఉన్నాయా అనేది చూస్తే, ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గారు మనకి జవాబు చెప్పాల్సిన విషయాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తన అనుభవాన్ని మనకి పంచుకొని ఏ విధంగా ఆయన ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు richest chief minister of Andhra Pradesh అంటే India nine hundred and thirty one crores of ప్రాపర్టీస్తో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు highest and the biggest the first chief minister of Andhra Pradesh అంటే ఇండియా కింద ఉన్నారనేది మనకి తెలుసు. అంటే ఆయనకి ఎందుకు ఎందుకు చెప్పమంటున్నావు అంటే ఆయనకి తెలుసు ఆ secret, how he became the richest person. Chandrababu Naidu గారు ఆయన యాన్యువల్ ఇన్కమ్, సంవత్సరం ఇన్కమ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిదిలో ముప్పై ఆరు వేల కోట్ల కింద, ముప్పై ఆరు వేల రూపాయల కింద ముప్పై ఆరు వేల రూపాయల కింద ఆయన వార్షిక ఆదాయం ఉండేది. అంటే నెలకి మూడు వేల రూపాయలు. కానీ రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల తొమ్మిది ఎలక్షన్ కమిషన్లో ఆయన సమర్పించిన ఎఫిడవిట్ తన పేరు మీద, తన భార్య పేరు మీద ఆస్తుల విలువ సుమారు యాభై ఒక్క కోట్ల రూపాయల కింద ఆయన చెప్పారు. అదే నారా లోకేష్ గారు సమర్పించిన రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడు ఆల్మోస్ట్ లాస్ట్లో అనుకుంటాను, ఆయన సమర్పించిన సమయంలో, అంటే ఆయన వాళ్ళ ఆస్తుల కోసం చెప్పిన సమయంలో మనకు విచిత్రం ఏం కనపడుతుందంటే, చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ ఆస్తులు రెండు కోట్లు మూడు కోట్లు, కానీ నాలుగు సంవత్సరాల వయసున్న అతను మనవడు, నాలుగు సంవత్సరాల వయసున్న అతను మనవడు, అతను అతని తాలూకా what we call this one ఆస్తులు మాత్రం పంతొమ్మిది కోట్ల నుంచి ఆ తర్వాత నలభై కోట్లు కూడా ఇంకోసారి డిక్లేర్ చేశారు ఆయన మనవడి తాలూకా ఆస్తులు. కానీ ఇది ఒక స్ట్రేంజ్ అనమాట. పనిచేస్తున్న ఒక సీఎం, ఒక ఎమ్మెల్యే, లేదంటే అపోజిషన్ లీడరు చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఉన్న ఆస్తులు చాలా తక్కువ, జస్ట్ రెండు కోట్లు మూడు కోట్ల ఆస్తులు. కానీ ఆయన మనవడు నాలుగు సంవత్సరాల వయసు, నాలుగు సంవత్సరాల వయసులో ఆ అబ్బాయి ఎంత కష్టపడి ఎన్ని కోట్ల రూపాయలు ఆస్తి సంపాదించి తండ్రి కంటే, అటు తాత చంద్రబాబు నాయుడు గారి కంటే, అటు నాన్నమ్మ భువనేశ్వరి కంటే ఎక్కువ అవసరం ఆ అబ్బాయి సంపాదించగలిగాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి పక్కన ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా వాళ్ళకి పేదరికం పోగొట్టుకోవడం ఎలా అని తెలుస్తుంది. అది మాత్రం మనకి అర్థం కాదు. అట్లాగే ఇంచుమించుగా అందరు సీఎంస్ లేదు అంటే టాప్ మోస్ట్ పొజిషన్లో ఉన్న రాజకీయవేత్తలు వాళ్ళ తాలూకా కేసు హిస్టరీ చూసినట్లయితే అందరి మీద అంతో కొంత క్రిమినల్ కేసెస్, మామూలు కేసులు ఇంకా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఆయన పేరు మీద ఇంచుమించుగా ఇరవై సంవత్సరాలుగా ఒక పదిహేను కేసుల్లో ఆయన బెయిల్ మీద ఉన్నట్లుగా తెలుస్తుంది. అంటే ఈ నేర ప్రవృత్తి కానీ లేకపోతే ఈ కేసుల విషయంలో కానీ ఆయన బెయిల్ మీద ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్న విషయం కానీ, లేదు అంటే ఆస్తులు ఆయన సంపాదించిన ఆస్తులు కానీ ఒక్కసారి మనం కలిపి చూసుకున్నట్లయితే అసలు ఏంటి ఆస్తులకి నేర చరిత్రకి అట్ the same time ఇటువైపు పేదరికం నిర్మూలించుకొని ముందుకు వెళ్ళడానికి ఏమైనా సంబంధాలు ఉన్నాయంటే మనకి అది ఏంటో అర్థం కాదు. ఇది చాలామంది నేతల మీద ఇప్పటికీ ఈ కేసులన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. చాలా కేసులు నడుస్తూనే ఉన్నాయి. కొన్ని కేసులు ఎప్పుడు తెగుతాయో కూడా అర్థం కాదు. సో మరి కోర్టులు ఏం చేస్తున్నాయో, పోలీసులు ఏం చేస్తున్నారో, ఈ సిబిఐ అధికారులు, అలాగే ఈడీ అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ తాలూకా కేసులు ఇవన్నీ ఏం జరుగుతున్నాయో మనకి అర్థం కాదు. ఇన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా పదకొండు కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏడు నె ఏడు నెలలు జైలుకి వెళ్ళి, పదకొండు నెలలు అనుకుంటాను ఆయన జైలుకి వెళ్ళి ఆయన బయటకు వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా జైలుకి వెళ్ళింది ఓన్లీ ఒక్క జగన్మోహన్ రెడ్డి టైంలోనే. ఆయన కేసులో కూడా అవన్నీ ఫాల్స్ కేసెస్ అని చెప్తున్నారు. ఆ ఫాల్స్ కేసెస్లో కూడా ఆయన పూర్తిగా బయటకు వచ్చేసారా, లేదు అంటే ఇంకా బెయిల్ మీద ఉన్నారా? మనం ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి జీవితాన్ని చూసుకున్నట్లయితే ఆయన పంతొ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన ఆవిర్భావం, రాజకీయ జీవితం అన్నది కాంగ్రెస్ పార్టీతో స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అప్పుడు అసెంబ్లీలో అడుగుపెట్టడం, పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు మధ్యలో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేయటం, తర్వాత తన మామ శ్రీ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన tdpలో చేరడం, అది పంతొమ్మిది వందల తొంభై ఐదులో తన మేనమామని తన మామని నందమూరి తారక రామారావు గారిని పదవి నుంచి దింపి తాను ముఖ్యమంత్రి పదవిని అధిరోహించడం, ఇవన్నీ మనకు తెలుసు. నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఆస్తులు రెండు కోట్ల తొంభై లక్షలు. అప్పుడు ఆయన మనవడి ఆస్తి ముప్పై కోట్లుగా ప్రకటించింది. చాలామందికి గుర్తుండే ఉంటుంది. అంటే ఇది ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఆ ప్రాంతాల్లో జరిగాయి. అలాగే ఒకవారు మనం చంద్రబాబు నాయుడు గారి తాలూకా పేదరిక జీవితాన్ని చూసినట్లయితే వాళ్ళ తండ్రి గారికి రెండు నుంచి మూడు ఎకరాల బాగానే వ్యవసాయం. ఈరోజు చంద్రబాబు నాయుడు భారతదేశంలోనే richest chief minister, nine hundred and thirty one crores properties ఈరోజు ఆయన అసెట్స్. ఇంచుమించుగా గత ఇరవై సంవత్సరాల నుండి పదిహేను కేసెస్లో చంద్రబాబు నాయుడు గారు కోర్టు స్టే ఆర్డర్లో ఉన్నారన్నది ఒక వార్త. ఇది కూడా మనం ఒకసారి ఇక వెరిఫై చేసుకోవాలి. ప్రస్తుతం అయితే గూగుల్లో దొరికిన వార్త. ఇంచుమించుగా గత ఇరవై సంవత్సరాలుగా నాయుడు గారు కోర్టు స్టే ఆర్డర్లో ఉన్నారు, అది మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత నారా చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభించిన హెరిటేజ్ ఫుడ్స్, హెరిటేజ్ మిల్క్ ఈరోజు కొన్ని లక్షల కోట్ల రూపాయలు షేర్ మార్కెట్ వాల్యూతో ఉంది. అంతేకాకుండా మనం ఇంతకు ముందు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు నెలసరి ఇన్కమ్ మూడు వేల రూపాయలు. అంటే ఇప్పుడు వస్తున్న పేదవాళ్ళకి వస్తున్న పెన్షన్స్ చూస్తే నాలుగు వేల రూపాయలు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఇన్కమ్ ఆ రోజుల్లో మూడు వేలు అంటే ముప్పై ఆరు వేల రూపాయలు యాన్యువల్ ఇన్కమ్. ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో. అలాగే మనం ఇంతకు ముందు చెప్పినట్టు రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎలక్షన్ కమిషన్ సమర్పించిన ఎఫిడవిట్లో తన పేరు మీద, తన భార్య పేరు మీద ఉన్న ఆస్తుల విలువ సుమారు యాభై ఒక్క కోట్ల రూపాయలు. ఇప్పుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అవినీతి లేని ఆంధ్రప్రదేశ్గా పేర్కొనడం చూస్తే అసలు దెయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్టుగా ఉన్నాయి. అంటే పేదరికాన్ని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం వేరు, అంతేగాని పేదరికం పేదరికం లేని అవినీతి లేని రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మాట్లాడుతున్నప్పుడు చంద్రప చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఎటువంటి వ్యాపారాలు లేకుండా రెండు ఎకరాల మాగాణి అగ్రికల్చర్ నుంచి ఈరోజు ఎన్ని ఎకరాల భూములు, అలాగే ఇది చూసుకున్నట్లయితే ఎన్ని ఎన్ని ఎకరా ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఆయన పేరు మీద ఉన్నాయి, వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ పేరు మీద ఉంది, అట్లాగే నారా భువనేశ్వరి గారి పేరు మీద, అట్లాగే వాళ్ళ మనవడి పేరు మీద ఉన్న ఆస్తులు చూస్తే మనకి ఇవన్నీ ఇది ఎట్లా సాధ్యం, మనం కూడా అట్లా కాగలమా అంటే బహుశా మనం కూడా నారా నారా చంద్రబాబు నాయుడు గారి లాగా ఆయనలాగా మనకే అవకాశం వచ్చి మనకే అటువంటి భావంగానే ఉండి మనం ఆయన పక్కన తప్పించి మనం అధికారంలోకి వచ్చినట్టే వస్తుందేమో మనకు తెలియదు. ఇప్పుడు ఇందులో నేను చెప్తున్నవి వాళ్ళు ఖండించాలి అనుకుంటే ఖచ్చితంగా ఎఫిడవిట్ రూపంలో ఖండించాలి తప్ప, ఎందుకంటే ఇవన్నీ నేను గూగుల్ మీదలోని తర్వాత ఆయన సమర్పించిన ఆస్తులు, అప్పుడప్పుడు నారా లోకేష్ గారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఆస్తుల స్టేట్ డిక్లరేషన్స్ వాటి ఆధారంగా చెప్తున్నా తప్ప ఇదేది నా సొంతం కాదు. ఇది అబద్ధం అయితే అది అబద్ధం అని చెప్పి మనకి వారు చెప్పాలి. ఇప్పుడు ఆ రోజుల్లో అంటే రెండు వేల పదిహేడు డిసెంబర్లో నారా భువనేశ్వరి గారి పేరు మీద ఆస్తులు ఇరవై ఐదు కోట్ల నలభై ఒక్క లక్షలు. సో అవినీతి లేని సమాజం స్థాపన చంద్రబాబు నాయుడు ఆశయం అయితే గురువు గింజ తన కింద ఉన్న మచ్చ దాచుకుంటూ డాంబికాలు మాట్లాడటం అంటే ఇదే అవుతుందేమో. పేదరికం లేని సమాజం, బంగారు కుటుంబం, దీనికోసం మాట్లాడాలంటే ఇంకా చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇస్తున్న స్త్రీశక్తి అన్న పేరు మీద ఈ ఫ్రీ బస్సు పథకం అవి చూసుకున్నట్లయితే ఫ్రీ బస్సు పథకంతో మనం ఫ్రీగా ట్రావెల్ చేసినంత మాత్రాన మనం ధనవంతులు అయిపోతామా? ఒకవేళ ఈ స్కీమ్ కానీ నిరుద్యోగులకి, అట్లాగే the computers అంటే వీళ్ళు మైగ్రెంట్ లేబరర్స్ వాళ్ళకి ఇచ్చినట్లయితే అది ఒకలా ఉంటుంది. కానీ అందరికీ లేడీ అయితే చాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న లేడీ అయితే చాలు, మీరు ఫ్రీగా ట్రావెల్ చేయనంత చేయొచ్చు అన్న దాని మీద లేడీస్ అందరూ కూడా నిజంగా స్వయం శక్తి సంపాదిస్తారా? ఈ ఇది అవసరమైన వాళ్ళకే ఇది వర్తించకుండా మా మేము ఎలక్షన్స్లో ప్రామిస్ చేశాం కాబట్టి ఈరోజు నారా నారా వారు ఇస్తున్న నారీ శక్తి వీళ్ళు దీంతో ఎంతో ఆనందంగా ఎంతో రిచ్గా తయారవుతారు అని చెప్పిన దాంట్లో ఎంతవరకు సమంజసం, ఎంతవరకు నిజంగా నిజంగా ఇది జరుగుతుంది అనేది మనం గమనించాల్సిన విషయం. రెండోది, ఈ ఉచిత పథకాల వల్ల అందరూ బాగా ధనవంతులు అయిపోతారంటే ఎప్పటి నుంచో ఉచిత పథకాలు ఇంచుమించుగా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి చాలా ఉచిత పథకాలు వస్తూనే ఉన్నాయి. ఉచిత పథకాలన్నింటినీ ధనవంతులు చేసినట్లయితే నిజంగా ఇప్పటికీ అసలు పేదరికం లేని సమాజం ఇది ఎప్పుడూ నిర్మించబడాలి. ఇక్కడ ఏంటంటే ప్రతి రాజకీయంలో కూడా, ప్రతి స్కీమ్లో కూడా ఒక రాజకీయం, ప్రతి స్కీమ్లో కూడా ఒక అవినీతి ఉండడం వల్ల ఈరోజు ఆంధ్రప్రదేశ్ కానీ లేదు అంటే అటు భారతదేశం కానీ పురోగతి అనేది చెప్పుకున్నంత గొప్పగా లేదు అని మనం ఖచ్చితంగా చెప్పగలం. అట్లాగే నరేంద్ర మోడీ గారు ఎన్ని స్కీమ్స్ పెట్టినా సరే అసలు దాని పురోగతి ఎలా ఉంది అనేది మనం చాలా జాగ్రత్తగా చూస్తే నరేంద్ర మోడీ గారు చెప్తున్నట్లుగా మేము భారతదేశంలో చాలా సమస్యలు పరిష్కరించామంటే ఎవరి సమస్యలు పరిష్కరించారు? మీరు మీరు నమ్ముకున్న ఈ మతాన్ని, దానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించారా? లేదు అని అంటే నిరుద్యోగాన్ని పూర్తిగా పారద్రోలడం కోసం ప్రయత్నం చేశారా? మేము third largest economy, fifth largest economy అని చెప్తున్నప్పుడు ఈ లార్జెస్ట్ ఎకానమీ ఎవరి తాలూకా సంపదలు కలిపితే ఈ లార్జెస్ట్ ఎకానమీ అవుతుంది? భారతదేశంలో ఉన్న యావరేజ్, ఫర్ ఎగ్జాంపుల్ మన యావరేజ్ ఇన్కమ్ పది లక్షలు అంటే, అవును, ఆ పది లక్షల రూపాయలు ఖచ్చితంగా యావరేజ్ ఇన్కమ్ అవుతుంది. కారణం ఏంటంటే అంబానీ ఇన్కమ్ నా నా ఇన్కమ్ కలిపి దాన్ని మా బై బై టూ చూసినట్లు చేసినట్లయితే మా యావరేజ్ ఇన్కమ్ చూస్తే నేను కూడా కోట్లాధిపతినే. కానీ ఇటు తిండికి బాధపడతాం, ఇటు నా ప్రయాణానికి బాధపడతాం, ఇటు నా ఆరోగ్యానికి బాధపడతాం, ఇట్లా చాలా విషయాల్లో బాధపడినప్పటికీ కూడా అంబానీని, నన్ను, ఆదానిని, ఇంకొకరిని, మా అందరినీ కలిపేసి మీ తాలూకా తలసరి ఆదాయం ఇది, తెలని తలసరి మన ఉత్పత్తి ఇది అని అంటే అది నిజంగానే అలాగే కనబడుతుంది. ఇది లెక్కలు చేస్తున్న గారడీ తప్ప నిజానిజాలు చాలా దూరంగా ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Thank you very much. All the best.